ఏళ్ళు ప్రతి ఏడాదికి 1000 రోజులు ఉండాలి, ప్రతి రోజుకు 1000 గంటలు ఉండాలి, ప్రతి గంటకు 1000 నిమిషాలు ఉండాలి, ప్రతి నిమిషానికి 1000 సెకండ్లు ఉండాలి. అన్ని 1000 ఏళ్ళు వర్ధిల్లాలి. ఇది నేను గద్దరన్న కూడా చెప్పిన. ఆయన ట్విస్ట్ ఏంటంటే చెప్పంగానే భలే చెప్పినవని ఆయన ఇంకో ట్విస్ట్, ఆయన ఊరుకోడు కదా, మళ్ళీ అదే మాటతో కొడతాడు మనల్ని. అన్నేళ్ళు నేను బతుకుతూనే ఒక షరతు, నువ్వు నా కంపెనీ ఇవ్వాలన్నాడు. కానీ పాపం వెళ్ళిపోయిండు ఆయన. నేను ఇస్తానని చెప్పినా కానీ వెళ్ళిపోయిండు. పైనుంచి పిలుస్తుండు, రా నువ్వు ఇక్కడ కంపెనీ ఇవ్వమంటుండు ఆయన. అయితే మిత్రులారా, ఇప్పుడు వద్దా సరే నేను వింటా. ఇప్పుడు చంద్రం చేయవలసింది ఏంటంటే, ఏపూరు కూడా ఇద్దరు ఏపూర్లే కదా. వెలిశాల అంటే వెలేసిన శాల, ఆ ఊరిని వెలేసిండ్రు. వెలిశాల అంటే తెలుగులో ఊరు, వెలేసిన ఊరు అని అర్థం. ఆఖరికి పూరి జగన్నాథ్ టెంపుల్లో 7 ఏళ్ల కింద పోతే రాష్ట్రపతి, ఆయన మాదిగ కాబట్టి రామ్నాథ్ కోవింద్ను గుళ్ళకు రానియలే. ఆయన భార్య సవితను తోసేసిండ్రు. చివరికి ఆయన బయట నుంచి దండం పెట్టుకుని పొమ్మన్నారు. ఆయన వెళ్ళిపోయినాక ఆయన నిల్చున్న చోట, వాళ్ళిద్దరు నిల్చున్న చోట నీళ్లు పోసి కడిగి పాలు జల్లి పసుపు నీళ్ళు జల్లినారు. ఇప్పుడు సోమన్న ఏం చేయాలంటే, సోమన్న నువ్వు ఆ పూరి జగన్నాథ్ టెంపుల్ను ఏ puri jagannath temple చేయాలి, నువ్వు స్వాధీనం చేసుకోవాలి, చేసుకొని దాన్ని మార్చాలి. దళితులకు మాత్రమే ప్రవేశం అని చెప్పాలి, బ్రాహ్మణులకు లేదు, ఇక్కడ జంజం ఉన్నోళ్ళకు లేదు అని చెప్పాలి, వాళ్ళని బహిష్కరించాలి. అట్లయితే మనం ఇంక పాటలతో చేయాలి. చివరికి ఒక మాట చెప్పి ముగిస్తా నేను. పాటలతోటే చైతన్యం వస్తుంది. ఇంతకుముందు మిత్రులు చెప్పిండ్రు, 4 గంటల ఉపన్యాసం వేరు, 4 పాదాలు 4 చరణాల పాట వేరు, అదొక్కటే సమానం. మేము చెప్పేవాళ్ళం, a picture is worth 1000 words, ఒక ఫోటో 1000 పదాలకు సమానం. A song is worth 1000 cinemas. సినిమాలు ఇప్పుడు ఆయన సినిమా చేయాలి, కష్టం, అద్భుతంగా ఉన్నది, పాట చాలా టాలెంట్ ఉన్నది, దానికి ఎవరు సినిమాలు అవసరం లేదు. మనమే ఇప్పుడు క్రౌడ్ ఫండింగ్ వచ్చింది, సినిమాలు సింపుల్గా మనమే చేద్దాం. సినిమాను మనం పెట్టుబడి నుంచి విముక్తి చేద్దాం, ఆందోళన నుంచి విముక్తి చేద్దాం, పెట్టుబడిదారు నుంచి విముక్తి చేద్దాం, ప్రజల పరం చేద్దాం, ప్రజాతంత్రీకరిద్దాం. దానికోసం సోమన్ను ముందు పెట్టి చేద్దాం, చంద్రంను సోమన్ను ముందు పెట్టి. ఎందుకంటే పాలో ఫ్రేరే బ్రెజిలియన్ ఫిలాసఫర్, పెద్ద ఫిలాసఫరు, ఆయన ఏం చెప్పిండంటే, when you cannot resist political domination with political consciousness, రాజకీయ చైతన్యంతో రాజకీయ ఆధిపత్యాన్ని ఎదిరించినప్పుడు ఏం చేయాలంటే, you use popular culture as means, ప్రజల సంస్కృతినే ఆయుధంగా వాడుకోమన్నాడు. కాబట్టి ప్రజల సంస్కృతిని ఆయుధంగా చేద్దాము, ప్రజల సంస్కృతిని AK-47 చేద్దాం, AK-47 చేసి రోజు షూట్ చేద్దాం. AK-47 అంటే ఏంటి? ఇదే AK-47.
సెల్ ఫోనే 15,000 పెడితే 10,000 పెడితే వస్తుంది. షూట్ చేస్తూనే పోవాలి, పాటలు పాటలు షూట్ చేయాలి, ప్రజలకు ఇచ్చేయాలి. ఇదే వాళ్ళందరినీ కాల్చి పారేస్తుంది. అట్లా ఏపూరి సోమన్న లాంటి వాళ్ళు, మా పస్నూరు రవీందర్ లాంటి వాళ్ళు, తర్వాత రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ ముందుంటే ఎక్కువ రోజులు పట్ట తొందరలోనే మన రాజ్యాధికారం మన స్వాధీనం అయిపోతుంది. నమస్కారం.